సనాతనం-హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. చిరిగిన cheera. paramacharya స్వామి వారు ఆంధ్రదేశంలో మకాం చేస్తున్నప్పుడు kamakshi అమ్మవారికి ప్రత్యేక పూజ చేయాలని తలచి పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేశారు. శ్రీకార్యం వ్యక్తులు kamakshi అమ్మవారిని చక్కగా అలంకరించారు. మహాస్వామి వారు ఇక పూజ మొదలు పెట్టబోతూ kamakshi అమ్మవారికి కట్టిన cheera మోకాలు వద్ద కొద్దిగా చినిగి ఉండడం గమనించారు. అమ్మవారికి కట్టిన cheera మార్చకుండా అలాగే పూజ కొనసాగించాలని నిశ్చయించుకున్నారు స్వామివారు. పూజ చాలా అద్భుతంగా జరుగుతోంది. ఆ పూజను తిలకించడానికి భక్తులు పెద్ద ఎత్తున వచ్చారు. హఠాత్తుగా చాలా చోట్ల చినిగి ఉన్న వస్త్రం ధరించిన ఒక భిక్షకురాలు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక cheera, తినడానికి కాస్త ఆహారం కావాలని అడిగింది. ఆమె paramacharya స్వామి వారిని సమీపించకుండా అక్కడున్న వారందరూ అడ్డుపడుతున్నారు. కానీ మహాస్వామి వారు ఆమెను అడ్డగించవద్దని, తన వద్దకు రానీయమని ఆదేశించారు. కరుణాసాగరుడు స్వామివారు ఆమెకేం కావాలని అడిగారు. తన దగ్గర ఈ చినిగిపోయిన cheera మాత్రమే ఉంది అని, కావున ఒక మంచి చీరను ఇప్పించమని వేడుకుంది. ఒక మంచి cheera, పళ్ళు, ప్రసాదం ఒక పళ్ళెంలో తీసుకుని రమ్మని paramacharya స్వామివారు శ్రీకార్యాన్ని ఆదేశించారు. స్వామివారి ఆదేశానుసారం వాళ్ళు అలాగే తీసుకొచ్చి ఆమెకి అందించారు. స్వామివారు నవ్వుతూ ఆమెని బాగుండమని ఆశీర్వదించారు. ఆమె ఆ పళ్ళాన్ని తీసుకుని రోడ్డు వైపుకు వెళ్ళింది. ఇలాంటి వారు ఆ చీరను డబ్బు కోసం అమ్ముకుంటారని తలచి శ్రీకార్యం వ్యక్తి ఒకరు ఆమెని అనుగమించి వెళ్ళారు. ఆమెకి మహాస్వామి వారికి తెలియకుండా అతను ఆమెని వెంబడిస్తున్నాడు. ఆమె రోడ్డును దాటి ఒక దేవాలయంలోకి ప్రవేశిస్తుండగా ఎవరో ఇతన్ని గట్టిగా చరచడంతో మూర్ఛ వచ్చి నేలపై పడిపోయాడు. ఆమె ఆలయం లోపలికి వెళ్ళి అదృశ్యం అయిపోయింది. దారిన వెళ్తున్న వారి సహాయంతో పూజా మండపానికి తిరిగి వచ్చాడు. ఈ సంఘటనని మహాస్వామి వారికి చెప్పడానికి అతను చాలా భయపడ్డాడు. ఎవరూ ఏమీ చెప్పకుండానే మహాస్వామి వారికి అంతా తెలుసు. అతన్ని నిలదీయడంతో తను కళ్ళు తిరిగి పడిపోయేదాకా జరిగిన విషయం మొత్తం చెప్పాడు. తను చేసిన పనికి క్షమించవలసిందిగా వేడుకున్నాడు.
అమ్మవారికి చిరిగిపోయిన చీర కట్టారని, అందుకే అమ్మవారు చిన్న లీల చేయదలిచి ఇలా చేసిందని తెలిపారు. నిజమైన భక్తుణ్ణి కరుణించడానికి అమ్మవారు ఎంత కిందకైనా దిగి రాగలదు. అలాగే పరమాచార్య స్వామివారు కూడా. ఎందుకంటే అమ్మవారే పరమాచార్య స్వామి కాబట్టి. శ్రీ ఇంద్ర సౌందరరాజన్ kanchi కరుణై కడల్. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. భారత్ మాతాకి జై.